Welcome to Prajaakshethram. YCP మాజీ ప్రముఖ నేత విజయసాయిరెడ్డి గారు కూటమితో కుమ్మక్కయ్యారని, లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారు సాక్షి ఎలా అవుతారని కొన్ని వారాల ముందే ప్రజాక్షేత్రంలో ప్రశ్నించడం జరిగింది. విజయసాయిరెడ్డి గారు కూటమితో, ముఖ్యంగా టీడీపీతో కుమ్మక్కయ్యారు కాబట్టే కూటమి ప్రభుత్వం వేల కోట్ల స్కామ్గా చెప్తున్న లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారు కేవలం సాక్షిగా మాత్రమే మిగిలిపోయారు. ఆయన నివాసాల్లోనే అప్పటి లిక్కర్ స్కామ్ రూపకల్పన, కొందరికి డబ్బు ఇచ్చినట్టు ఆయనే చెప్పడం, అరబిందో లిక్కర్ వ్యాపారంలో ఉన్న వేళ లిక్కర్ స్కామ్లో అరెస్టు కావాల్సిన విజయసాయిరెడ్డి గారు సాక్షిగా మాత్రమే ఉన్నారంటే అందులో దాగి ఉన్న రాజకీయ లోగుట్టును ప్రజలు అర్థం చేసుకోగలరు. విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేసిన అనంతరం ఆయన బీజేపీలో చేరతారని, కానీ అందుకు టీడీపీ ఒప్పుకోవడం లేదనే వార్తలు బలంగా వినిపించాయి. విజయసాయిరెడ్డి గారు టీడీపీకి అమ్ముడు పోయారంటూ తాజాగా వైసీపీ ఒక వీడియోను చూపించడం, అందులో విజయసాయిరెడ్డి గారు టీడీపీ ప్రముఖ నేత చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితంగా ఉండే టీడీ జనార్దన్ గారితో భేటీ కావడంపై ఆయన టీడీపీలో చేరుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో పక్కా ఆధారాలతో అరెస్టు చేయాలనే ఉద్దేశంలో ఉన్న టీడీపీ అందుకు కావాల్సిన వివరాలను, ఆధారాలను విజయసాయిరెడ్డి గారి నుంచి రాబట్టే పనిలో భాగంగానే ఆయనతో డీల్ చేసుకున్నారనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు కోసం విజయసాయిరెడ్డి గారితో కుమ్మక్కు అవడంపై ప్రజలు పెద్దగా పట్టించుకోకపోవచ్చేమో కానీ టీడీపీని, టీడీపీ నాయకులను, వారి మద్దతు మీడియాను విపరీత పదజాలంతో, కులం పేరుతో రాజకీయ భాషను మరింత దిగజార్చిన చంద్రబాబు గారు, లోకేష్ గారిని వ్యక్తిగతంగా పరుష పదజాలంతో తిట్టిపోసిన విజయసాయిరెడ్డి గారిని టీడీపీలో చేర్చుకుంటే మాత్రం ప్రజలు టీడీపీని చీకొడతారు. ప్రచారంలో ఉన్నట్టు నిజంగానే విజయసాయిరెడ్డి గారు టీడీపీలో చేరితే టీడీపీ నిర్ణయాన్ని వెనకేసుకు రాక తప్పనిసరి పరిస్థితుల్లో టీడీపీలో విజయసాయిరెడ్డి గారి బాధ్యతలు ఇన్ని రోజులు టీడీపీకి మద్దతుగా అలుపెరగని పోరాటం చేసిన మీడియా ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.